కొన్నిసార్లు మనం కూడా ఎవరి మీదకైనా నష్టం కష్టం వచ్చినప్పుడు ఏమోనండి వారు చేసుకున్నారు, వారి స్వయంకృతాప రాధము, వాళ్ళకి ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుందని మనం దేవుని బిడ్డలుగా మౌనంగా ఉండడానికి వీలు లేదు. మన చుట్టూ ఉన్న వారి కొరకు మనం కూడా విజ్ఞాపన ప్రార్థన చేయాలి. Abraham interceded for Lot and his family in the presence of God. Abraham ఆ పట్టణం కొరకు దేవుని సన్నిధిలో గోజాడినట్లుగా విజ్ఞాపన చేసినట్లుగా చూస్తున్నాం. ఇప్పుడు అబ్రహాము దేవుని స్నేహితుడుగాని పిలువబడ్డాడు. దేవునికి చాలా సన్నిహితంగా అబ్రహాము ఉన్నాడు. అయినప్పటికీ అబ్రహాము యొక్క ప్రార్థనను మనం చూసినట్లయితే he was humbling himself as he prayed. Abraham ప్రార్థిస్తున్న సందర్భంలో చాలా తగ్గించుకొని దేవుని సన్నిధిలో పలుకుతున్న మాట చూడండి, 27వ వచనం. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభుతో. ధూళి బూడిద అని చెప్పుకోవడానికి అబ్రహాము ఒక పనివాడు కాదండి. అబ్రహాము ఒక మట్టి పని చేసేవాడు కాదు. అబ్రహాము చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తి. మనం చూసినట్లయితే ఆ ముందు అధ్యాయంలో ఆదికాండము 14వ అధ్యాయం 14వ వచనంలో అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవరచబడిన 318 మండుగురిని వెంటబెట్టుకొని దాను మట్టుకు ఆ రాజులను తన ఇంటిలో పుట్టి పెరిగి తన ట్రైనింగ్లో ఉన్నవారు ఎంతమంది అంటే 318 సర్వెంట్స్, అక్షరాల 318 మంది పనివారు ఆయన ఇంటిలోనే పుట్టి పెరిగిన, ఇంకా బయట నుంచి వచ్చిన వారు, ఆ తర్వాత ఆయన టీంలో జాయిన్ అయిన వారు ఇంకా చాలామంది ఉండుండొచ్చు. Imagine a man who was so blessed, so prosperous and so exalted. దేవుని చేత అంతగా దీవించబడిన అబ్రహాము ఇప్పుడు దేవుని దగ్గరకు వచ్చేసరికి తన స్థితి అంతా ఒక్కసారి ఏం చేస్తున్నాడంటే మర్చిపోయి దేవుని గొప్పతనం మీద ఫోకస్ చేస్తూ అబ్రహాం అంటున్నాడు, నేను ధూళియు బూడిదయునైనా అయ్యా నీ దగ్గర నేను అడగడానికి మొరపెట్టుకోవడానికి నాకు ధైర్యం కూడా సరిపోవట్లేదు. ఎందుకంటే అది నువ్వు ఇచ్చిన తీర్పు, అది నువ్వు చేయాలనుకుంటున్న కార్యము. Whatever you have decided is right. దేవుడు ఏదైనా డెసిషన్ తీసుకున్నారంటే ఆయన కరెక్ట్గానే డెసిషన్ తీసుకుంటారు, కానీ ఆయన ఎప్పుడు తప్పిదము చేయరండి. నేను ఒకసారి ఒక ఆర్టికల్ చదివాను, ఏమనంటే ఒక వ్యక్తి యొక్క ఇంటి పేరు తప్పుపడి తను చేయని నేరానికి 25 ఏళ్ళు జైల్లో ఉన్నాడంట. 25 ఏళ్ల తర్వాత ఆ కేసు ప్రూవ్ అయింది, అతను నిర్దోషి అని ప్రూవ్ చేయబడింది. బయటకు వచ్చిన తర్వాత ఆ కుటుంబీకులు ఆ వ్యక్తి గుండెలు బాదుకుంటా ఏడుస్తూ ఉన్నారు. ఏమని తెలుసా, 25 ఏళ్ళు మాకు తిరిగి వస్తాయా? ఇప్పుడు అంటున్నారు మీరు పీ బదులు ఎస్ పడింది ఇంటి పేరు, ఓకే ఫైన్, ఇప్పటికన్నా మీరు తెలుసుకున్నారు. కానీ నా భర్త 25 ఏళ్ళు నా పిల్లలకి తండ్రి లేకుండానే, నా పిల్లలు ఒక భర్త లేకుండానే నేను ఇంట్లో ఒక భార్యగా, ఒక కొడుకు లేకుండానే ఇంటిలో తల్లిదండ్రులు ఎంత బాధపడ్డారు. అతని లైఫ్లో ఒక 25 ఇయర్స్ అంటే ఒక క్వాలిటీ లైఫ్ అండి. ప్రాబబ్లీ ఒక 25 సంవత్సరాలకి జైల్లోకి వెళ్ళుంటే 50 ఇయర్స్ అంటే సగం జీవితం దాదాపు అయిపోయిన తర్వాత బయటకు వచ్చాడంటే ఇంకేముంటుంది?
నేను కష్టపడి నా కుటుంబం కొరకు నేను ఏదో ఒకటి చేసుకోగలిగిన వయసులో నన్ను అన్యాయంగా జైల్లో, all my life was wasted. అప్పుడు కోర్టు వాళ్ళు ఏమంటారండి సింపుల్గా, క్షమించండి, అది ఎవరో టైప్ చేసే వాళ్ళు నిద్రపోతాను ఏమన్నా ఆలోచిస్తే టైప్ చేశాడేమో, ఆయన మీద కేసు పెట్టారు, జైల్లో వేసేసారు. పొరపాటు అయితే హ్యూమన్ ఎర్రర్స్, మానవ తప్పిదాల వలన చాలా జీవితాలు అన్యాయం అయిపోతూ ఉంటాయండి. కానీ మనుషుల్లాగా దేవుడు తప్పిదాలు చేయడండి. God never makes mistakes. చిన్న టైపింగ్ మిస్టేక్లు కాదు, ఆయన ఏది చేసినా కూడా whatever he does is right. ఆయన తీర్పులు, ఆయన కార్యాలు, ఆయన నిర్ణయాలు అన్నీ కూడా న్యాయమైనవే. ఇప్పుడు అబ్రహాము దేవుని సన్నిధిలో తన బంధువైన లోతు కొరకు మనవి చేసుకుంటా ఉన్నప్పుడు అబ్రహాం అంటున్నాడు, నీతో మాట్లాడడం, నువ్వు చెప్పింది నువ్వు మార్చుకోమని నిన్ను అడగాలంటే దేవా నాకు ధైర్యము అంటే, that shows Abraham's humility. అబ్రహాములో ఉన్న తగ్గింపు, అబ్రహాములో ఉన్న దీనత్వము, the way he was talking about himself. తన గూర్చి తను ఎలా పోల్చుకుంటా ఉన్నాడంటే, ధూళియు బూడిదయునైనా నేను అని దేవునితో మాట్లాడి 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 ఆఖరికి 10 మంది వరకు వచ్చాడండి. 50 మంది ఆ ప్రాంతంలో ఉంటే సొదొమ గొమొర్రా ప్రాంతం మీద అగ్నిగంధకాలు కురిపించకుండా నువ్వు తప్పించయ్యా, స్పేర్ చేయ అని రిక్వెస్ట్ చేస్తాడు. 50 మంది లేరు. ఆ తర్వాత 45, 40, 30, 20, 10 మంది, 10 మంది కూడా లేరు నీతిమంతులు. అబ్రహాము ఒక ఎక్స్పెక్టేషన్తో ఉన్నాడు, కానీ రియాలిటీ తెలిసిన దేవుడు 10 మంది కూడా నీతిమంతులు లేరయ్యా, కానీ నువ్వు విజ్ఞాపన చేసావు కాబట్టి I'm going to spare Lot and his family. లోతును అతని కుటుంబాన్ని మాత్రం తప్పకుండా నేను తప్పిస్తాను, విడిపిస్తానని దేవుడు ఇద్దరు దేవదూతలను పంపించి లోతును అతని కుటుంబాన్ని సొదొమ గొమొర్రా ప్రాంతము నశింపబడక మునుపు వారిని తప్పించినట్లుగా వాక్యంలో మనం చూసాం. కనుక అబ్రహాము తగ్గింపుతో చేసిన ప్రార్థన.